నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముచ్చటగా ముప్పై ఆరవ సారి మన ఎనుముల రేవంత్ రెడ్డి ఢిల్లీకి బయలుదేరడానికి సిద్ధంగా అయ్యారు. మరి మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీతో ఈరోజు భేటీ కాబోతున్నారు. సో కొన్ని విషయాల గురించి, మరి ఎస్ఎల్బిసి టెనెంట్ ప్రాజెక్టు గురించి, మరి అలాగే మిగతా ప్రాజెక్టుల గురించి వెళ్ళి వాటి గురించి చర్చించే అవకాశం ఉందని కూడా మనకి ఈరోజు సమాచారం వచ్చింది. సో వాస్తవానికి ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ టెనెంట్ ప్రాజెక్ట్ అంటే ఏంటో దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే, ఇది ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని మరి ఎక్కువ నల్లగొండ జిల్లాలో ఫ్లోరిడ్ ఉంటుంది. ఆ ఫ్లోరిడ్ వలన చాలా మంది ఆ పుట్టే పిల్లలకు కాలు వంకరగా, చేతులు వంకరగా, మరి గర్భసంచి లేక నల్గొండ జిల్లా మొత్తం చాలా ఆ బాధలో ఉంది. ఇప్పటికి కూడా వాళ్ళకు కరెక్ట్ త్రాగునీరే కరెక్ట్ లేదు. ఏదో కాస్తంత ఆ నాగార్జున సాగర్ దగ్గర ఉంది కాబట్టి కొన్ని వాటర్, మంజీరా వాటర్ వాళ్ళకు కొద్దిగా అందుతాయి. మంచి వాటర్ అందియాలని మరి గతంలో ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఆ మర్రి చెన్నారెడ్డి ఉన్నప్పటి నుంచి ఎస్ఎల్బిసి టెనెంట్ ప్రాజెక్టును ప్రారంభించారు. మరి కాస్తంత మన తెలంగాణ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఆ పనులు కొంచెం అంతా వెనక్కి పడ్డాయి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ప్రాజెక్టును వేగవంతంగా చేయడానికి ప్రయత్నించారు. మరి అందులోనే ఆ ఎనిమిది మంది కార్మికులైతే అక్కడనే చిక్కిపోయారని గుణంగా అంటున్నారు. సో వాస్తవానికి ఆ వాటర్, ఆ సొరంగం ఏదైతే జరుగుతుందో ఆ సొరంగంలోకి వాటర్ వచ్చినాయి. ఆ వాటర్ రావడం వలన మరి ఆ సొరంగం కూడా టోటల్ గా కూలిపోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే నల్లమల్ల ప్రాజెక్ట్ నుంచి వెళ్ళే అవకాశం ఉంది కదా. మరి అక్కడ అలాగే ఇక్కడ వాటర్ సమస్యలు అంటే సముద్రాలకు దగ్గర ఉంది కాబట్టి కొంచెం వాటర్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఆ ప్రాజెక్టు జరిగితే వాస్తవానికి ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజలకు చాలా చాలా మంచి జరుగుతాయని కూడా భావించుకోవచ్చు. ఎందుకంటే మంచి త్రాగు వాటర్ దొరుకుతుందని. సో ఆ విషయం గురించి మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారంటే నరేంద్ర మోడీని కలిసి మరి దీని గురించి మాట్లాడడానికి, ఇంకా మిగతా ప్రాజెక్టుల గురించి మాట్లాడడానికి వెళ్ళారని కూడా చెప్తున్నారు. సో ఓకే, సంతోషం. నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఇప్పుడు మంత్రి ఎవరయ్యా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి. వీళ్ళ వల్లనే తెలంగాణ నల్లగొండ జిల్లా ఫ్లోరిడ్గా మారిపోయింది. వాళ్ళ కంపెనీలు, వాళ్ళ ప్రాజెక్టులు అక్కడ చాలా భయంకరమైన పామ్ ఆయిల్ కంపెనీలు, ఇట్లా వాళ్ళు వాటర్ కలుషితం కావడానికి కారణం ఇది మొత్తం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వీళ్ళు అధికారంలో ఉండి జిల్లా మొత్తం నాశనం చేసిండ్రు. అక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఏదైతే ఆ జిల్లాను మంచిగా చేసుకుందాం, నా జిల్లా ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలి అని అనుకుంటే వాళ్ళు వాళ్ళు ఏదైతే ప్రాజెక్టులో ఉన్నారో ఆ ప్రాజెక్టులు కూడా వాళ్ళు చేయకుంటే ఈ వాస్తవానికి నల్గొండ జిల్లాలో మంచిగా ఉంటుండే. వాళ్ళు పెట్టిన ప్రాజెక్టుల వలన, వాళ్ళు పెట్టిన కంపెనీల వలన అక్కడ వాటర్ కాలుష్యమై మరి మొత్తంగా ఫ్లోరైడ్గా మారిపోయి చాలా మంది బడుగు బలహీన బహుజన వర్గాలకు అన్యాయం జరుగుతుంది. మరి ముచ్చటగా ముప్పై ఆరోసారి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ చాలా ఫైట్గా ఉంటాయి. కానీ మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాత్రం బీజేపీ తోటి కూడా అనుసంధానంగా లోపల లోపల మంచిగా ఉంటున్నాడు నిజంగా. మరి అలాగే ఇంకోటి వీళ్ళది ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చాలా సభలలో, అంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేంద్ర బడ్జెట్లో ఒక రూపాయి కూడా ఇంతవరకు మనకి ఇచ్చింది లేదు, ఒరిగింది లేదు. అట్లాంటి వ్యక్తుల దగ్గరికి ఈయన పోయి కాలు పట్టుకొని బతిమలాడితే ఏమైనా దయ చూపుతాడేమని కూడా ఈ యొక్క ప్లాన్ తోటి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళిండు. అయిపోయింది యా. అంటే తెలంగాణ రాష్ట్రం నేను అభివృద్ధి చెయ్యను, నాతోటి కాదు అని ఫిక్స్ అయిపోయిన తర్వాతనే మరి నరేంద్ర మోడీ దగ్గరికి ఎనుముల రేవంత్ రెడ్డి వెళ్ళిండు. ఇక్కడ కాంగ్రెస్ వేవ్ మొత్తం కూడా పడిపోయింది, నెక్స్ట్ ఏదున్నా కూడా బీజేపీ అని చెప్పి బీజేపీ తోటే చేతులు కలుపుకుందామని ఒక ప్లానింగ్ తోటే బీజేపీ దగ్గర, అంటే తెలంగాణ రాష్ట్రంలోని అనేక సమస్యలు వచ్చినాయి. మరి ఏ సమస్యలు వచ్చినప్పుడు కూడా నరేంద్ర మోడీ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు, ఇప్పుడే ఎందుకు వెళ్తున్నారు? దీనికి అంతటి కారణం కూడా రేవంత్ రెడ్డి గారు ప్లేట్ మార్చుతాడు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని విడిచి హండ్రెడ్ పర్సెంట్ గా బీజేపీ పార్టీలో జాయిన్ అవుతారు. మిగతా ప్రాజెక్టుల గురించి ఏదైతే రేవంత్ రెడ్డి వెళ్ళి నేను చర్చిస్తాను, ఈరోజు మనకు ఒక పేపర్ స్టేట్మెంట్ వచ్చింది కదా, వాళ్ళు వేరే ప్రాజెక్టు కాదు, ఉన్న ప్రాజెక్టులను కరెక్ట్ కొనసాగిస్తే చాలు. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అబద్ధం చెప్పి ఆరు గ్యారంటీలు అని చెప్పి వాళ్ళకు వాళ్ళ చేతగాని పని, వాళ్ళకు ఆరం తప్పిన పని ప్రజల మధ్యలో పెట్టి ఈ రోజు మరి నరేంద్ర మోడీ కాలు పట్టుకోవడానికి వేరే వేరే వాళ్ళ కాలు పట్టుకోవడానికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ టోటల్గా రేవంత్ రెడ్డిని తీసి పక్కకు పెట్టింది. అయినా కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోని నేను చాలా గట్టిగా యాక్టివ్గా ఉన్నాను, దేశంలో రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కూడా భావిస్తూ ఉన్నారు. సో ఇది మిత్రులారా, ఇతను రేవంత్ రెడ్డి బీజేపీ తోటి బీజేపీ పార్టీ తోటి మంతనాలు జరపడానికి మాత్రమే ఢిల్లీ వెళ్ళింది తప్ప ఈ పేద ప్రజల కోసం అంటూ చర్చించడానికి ఏమీ వెళ్ళలేదు. So thank you so much. Please దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.